నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. గ్రహ నక్షత్ర గణనే నిజమైన కాలగణన. కాలం దైవ స్వరూపం, అనంతమైనది. ఈ సృష్టి అన్వేషణకు కాలగణనే మూలం. మన దేశంలో కాలగణన ఎంతో శాస్త్రీయమైనది. అసుసృష్టి ప్రారంభమై ఇప్పటికీ 195,58,85,081 సంవత్సరాలైనట్లు లెక్క చెప్తున్నారు. ఆధునిక శాస్త్ర ప్రజ్ఞానం లెక్క ప్రకారం కూడా దాదాపు మన పూర్వీకులు చెప్పిన లెక్కకు దగ్గరగా ఉంది. మన కాలగణనలో మన్వంతరము, యుగాలు, సంవత్సరాలు, మాసాలు, పక్షము, రోజులు ఉంటాయి. అందులో 14 మన్వంతరాలు. ఆ మన్వంతరాల క్రమంలో ప్రస్తుతం 7వదైన వైవస్వత మన్వాంతరం నడుస్తుంది. ఒక మన్వాంతరం అంటే 71 మహాయుగాలు. ఒక మహాయుగం అంటే 4 యుగాలు. అది కృత, త్రేత, ద్వాపర, కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాము. అది వైవస్వత మన్వాంతర కలియుగం అంటారు. ఈ కలియుగం ప్రారంభమై ఇప్పటికీ 5126 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ ఉగాదితో 5127వ సంవత్సరంలోకి ప్రవేశించనున్నాం. మన కాలగణనలో సంవత్సరము ఆవర్తనం ఉంది. 60 సంవత్సరాలు ఒక ఆవర్తనం. ఈ 60 సంవత్సరాల ఆవర్తనంలో 38వ సంవత్సరం అయిన విశ్వవసునామ సంవత్సరంలో మనం ఇప్పుడు ప్రస్తుతం అడుగు పెడుతున్నాం. ఈ ఉగాదితో విశ్వవసునామ సంవత్సరంలోకి వెళ్తున్నాం, క్రోధినామ సంవత్సరాన్ని ముగించుకొని. ఇక కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది అనేది చాలా మందిలో ఉన్న సందేహం. మహాభారత సంగ్రామం తర్వాత 36 సంవత్సరాలకు భగవాన్ శ్రీకృష్ణునిచే నిర్మించబడిన ద్వారక పట్టణము సముద్ర గర్భంలో కలిసిపోయిన అర్ధరాత్రి నుంచి కలియుగం ప్రారంభమైంది. ఇప్పుడు ప్రచారంలో ఉన్న క్రీస్తుకు పూర్వము క్రీస్తు శకము లెక్కల ప్రకారం క్రీస్తు పూర్వము 3101 ఫిబ్రవరి 20వ తేదీ అర్ధరాత్రి 2:27:30, అంటే 3101 + 2024 5125 సంవత్సరాలు ఇప్పటికే పూర్తయి 5127వ సంవత్సరం రోజు ఈ ఉగాది నాడికి ప్రవేశిస్తున్నాం. మార్చి 30 ఉగాది నాడు విశ్వవసునామ సంవత్సరంలో ప్రారంభమవుతుంది. ఇంతటి శాస్త్రీయమైనది మన కాలగణన. దేశ చరిత్రలో కొన్ని తిరుగులేని విజయాలను మన వాళ్ళు శకాలుగా పేర్కొన్నారు. అందులో ప్రసిద్ధమైనవి యుధిష్ఠిర శకము, విక్రమార్క శకము, శాలివాహన శకము. భారతదేశానికి ఉత్తర భాగం వారు విక్రమార్క శకమును, దక్షిణ పంతం వారు శాలివాహన శకమును చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేశ చరిత్రల మలుపు త్రిప్పిన ఘట్టను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనలో ధర్మనిష్టను, పౌరుష పరాక్రమాలను పెంపొందించుకోవడం ప్రధాన లక్ష్యం. ఆ శకాల గురించి సంక్షిప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది యుధిష్ఠిర శకం గురించి. యుధిష్ఠిర శకం కురుక్షేత్ర సంగ్రామం అనంతరం ద్వాపరయుగం అంతంలో ప్రారంభమైంది. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు విజయం సాధించారు. తర్వాత ధర్మరాజుకు సామ్రాట్టుగా పట్టాభిషేకం జరిగింది. ఆ రోజు నుంచి యుధిష్ఠిర శకం ప్రారంభమైంది. అది జరిగి ఈ ఉగాదికి 5162 సంవత్సరాలు పూర్తయి 5163వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ధర్మరాజు 36 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆ తర్వాత కలియుగం ప్రారంభమైంది. అంటే కలియుగం ప్రారంభానికి 36 సంవత్సరాలకు పూర్వం యుధిష్ఠిర శకం ప్రారంభమైంది. యుధిష్ఠిర శకం మనకు ఇచ్చే సందేశం ఎప్పుడైనా అంతిమ విజయం ధర్మానిదే అని. మహాభారత సంగ్రామం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన భీకర పోరాటం. అది ధర్మం జయించిన వేళ విక్రమార్క శకం కలియుగంలో 3044 సంవత్సరంలో ప్రారంభమైంది. ఇప్పుడు 2081 సంవత్సరాలు పూర్తి చేసుకుని 2082వ సంవత్సరంలోకి ప్రవేశిస్తుంది. విక్రమార్కుని కాలం నాటికి భారతదేశం మీద శకుల హునుల దండయాత్ర జరుగుతుండేవి. చిన్న వయసులోనే విక్రమార్కుడు ఈ దాడులను త్రిప్పికొట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించాడు. 5 సంవత్సరాల వయసులోని అరణ్యంలోకి వెళ్లి 12 సంవత్సరాల పాటు సుదీర్ఘ సాధన చేసి అద్భుత శక్తులు సంపాదించారు. అతను మాలవ ప్రాంతంలోని ఉజ్జయినిని రాజధానిగా చేసుకుని పరిపాలన ప్రారంభించాడు. జ్యోతిర్లింగాలలో ఉజ్జయిని ఒకటి. విక్రమాదిత్యుడు శకులు హునులను జయించడానికి భయంకరమైన యుద్ధాలు చేశాడు. శకులు హునుల బాధలు మనకే కాదు, అరేబియా, బాబిలినియా, పార్షియాకు కూడా ఉండేవి. విక్రమార్కుడు అక్కడికి కూడా వెళ్ళి శకులు హునులను తరిమి కొట్టాడు. అరబ్బు ప్రజ విక్రమాదిత్యుని తమకు స్వేచ్ఛ స్వతంత్రం ప్రసాదించిన రాజుగా కీర్తించారు. అరేబియాలో మహాదేవుని మందిరం నిర్మించారు. అట్లాగే విక్రమాదిత్య మహారాజు అయోధ్య పట్టణాన్ని అన్వేషించి అక్కడ రాముడు జన్మించిన స్థలము గుర్తించి అక్కడ భవ్యమైన రామమందిర నిర్మాణం చేశారు. ఈ విషయాలు కాళిదాసు రచించిన గ్రంథాల ద్వారా మనకు తెలుస్తాయి. శకులు హునుల బారి నుండి ఈ దేశాన్ని కాపాడిన విక్రమాదిత్యుడి పేరుతో విక్రమార్క శకం ప్రారంభమైంది. ఇక శాలివాహన శకం ఇది కలియుగంలో 3179వ సంవత్సరంలో ప్రారంభమైంది. అంటే శాలివాహన శకం ప్రారంభమై ఇప్పటికీ 1946 సంవత్సరాలు పూర్తి చేసుకుని 1947వ సంవత్సరంలోకి ప్రవేశించింది. శాలివాహనుడు విక్రమాదిత్యుని మునిమనవడు. శాలివాహనుడు విదేశీయులపై శకులను సంపూర్ణంగా నాశనం చేసి దేశ సరిహద్దులు దాటి వారి రాజ్యాల్లోకి ప్రవేశించి వాళ్ళు దోచుకుపోయిన సంపదలన్నింటినీ తిరిగి ఈ దేశానికి తెచ్చారు. ఈ దేశానికి 3 రాజధానులు ఏర్పాటు చేసుకుని ఒకే ఛత్రం కింద దేశాన్ని పరిపాలించిన ధీరుడు. శకులపై విజయానికి చిహ్నంగా శాలివాహన శకం ప్రారంభమైంది. ఆయన కాలంలో ఈ దేశంపై దాడి చేసిన విదేశీయుల్ని సంపూర్ణంగా నాశనం చేసి భారత్ని శక్తివంతం చేశారు. ఆ విషయాలు జ్ఞాపకం చేసుకోవడానికి విక్రమార్క శాలివాహన శకాలు ఏర్పడ్డాయి. ఈ శకాలు మనకు ఇప్పుడు ఇచ్చే సందేశం ఏంటంటే శతాబ్దాల భావదాస్యాన్ని వదిలించుకుని 1000 సంవత్సరాల విదేశీ దాడులకు చరమగీతం పాడాలి. మన దేశం స్వాభిమానంతో నిలబడి ప్రపంచానికి శాంతి బాటలు వేసి మరో కొత్త శకం ప్రారంభం కావాలి. విశ్వవసునామ సంవత్సరం అందరికీ ఇటువంటి ప్రేరణనివ్వాలని R Voice మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ప్రేరణను ఆచరిస్తూ, ఆ ప్రేరణను ప్రేరేపిస్తూ, అనుక్షణం దానికోసం తప్పిస్తూ R Voice పనిచేస్తుందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel.
మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెంచుతుందండి. ఎంత కుటుంబం పెరిగితే అంత బలంగా గొంతు వినిపించడానికి మాకు స్ఫూర్తిగా ఉంటుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం తప్పించి ఒక మధ్యతరగతి ఆడపిల్ల కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయండి. అండ్ ల్యాండ్ ఇష్యూస్, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నా తమ్ముల మధ్య ఏమంటారు ఆస్తి కోసం జరిగే గొడవల్ని మేము తీసుకోము. అలాంటివి చేస్తున్నందుకు మీరు మాకు ఎలాంటి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలను నిర్భయంగా తెలియజేయడానికే ఈ ఛానల్ పెట్టాము, అలానే నిర్భయంగా తెలియజేస్తాం. అంతేగాని ఈ మధ్య కొన్ని కాల్స్ వచ్చాయి, కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి, ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఇస్తామని. మేము అలాంటి విషయాల్లో తలదూర్చం, మాకు సంబంధం లేదండి. అలాంటి వాళ్ళు ఎవరు కూడా మాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలను మాత్రమే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉండడం, ప్రభుత్వాలు ప్రజలను మోసం చేస్తున్న విధానాలపై ప్రజల గొంతుకలను వినిపించడమే ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఒక్కొక్కరికి ఫోన్ కాల్లో చెప్పడం కంటే వీడియోలో చెప్తే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాం. జై హింద్, జై భారత్.